Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎలా ఉన్నాయి ధరలు ఢిల్లీ మార్కెట్లో అయితే ఈ వీడియోలో ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కేజీలు బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఢిల్లీ మార్కెట్లో నాలుగు మండీలు అయితే ఉంటాయి. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్లో మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే
ఈరోజు వచ్చిందను సోమవారము పదైదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు, నాలుగు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు అయితే టాప్ ధరలో నిలిచాయి. ఢిల్లీ మార్కెట్ ఆరు వందలు టాప్ ధర అయితే పన్నాయి ఫ్రెండ్స్. ఈరోజు చూసారు కదా ఎలా ఉన్నాయో ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు. ఈ ఢిల్లీ మార్కెట్కి చిక్మంగళపూర్ నుంచి, మదనపల్లి నుంచి, తర్వాత అంగళ్ళు, ఇలాగా బెంగళూరు టమోటా దిగుమతి అయితే అవుతుంది. బెంగళూరు టమోటా ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. నాటికాయలు చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. చూసారు కదా ఈరోజు ఢిల్లీ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.